అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ కృష్ణన్ గారు గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని నర్సీపట్నం అయ్యన్న నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. నర్సీపట్నం అభివృద్ధి మరియు సమస్యలపైన కలెక్టర్ విజయకృష్ణన్తో స్పీకర్ అయ్యన్న చర్చించారు. నర్సీపట్నం కబ్బాడ ఇసుక రీచ్పై వీలైనంత త్వరగా సమగ్ర విచారణ జరిపించాలి. నర్సీపట్నం మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉంది. జేసీబీ కాంపాక్ట్ రిపేర్ అయ్యే కొన్ని నెలలు అవుతున్నా ఇప్పటికీ రిపేర్ కాకపోవడం వల్ల మున్సిపాలిటీ ఆదాయానికి నష్టం వాటిల్తోంది. అద్దె జేసీబీల ద్వారా రోజుకు రెండు వేల రూపాయలు అద్దె చెల్లిస్తున్నట్లుగా మున్సిపల్ కమిషనర్ రవిబాబు తెలియజేశారు. ఇప్పటి వరకు ఇచ్చిన అద్దె డబ్బులతో కొత్త జేసీబీలు వస్తాయని స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు అన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీ పారిశుద్ధ్యంపైన ప్రత్యేక దృష్టి సారించాలి అంటూ కలెక్టర్ విజయకృష్ణన్కు సూచించారు. నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రి పూర్వ వైభవం తీసుకురావడానికి చర్యలు తీసుకున్నారు.
ఎన్ని నెలలు పెట్టి ఎందుకు ఉన్నాయని అడుగుతున్నారు కదా మేడం.
వాళ్ళు మీ మెటీరియల్ తెప్పించడం లేట్ అయింది. అది.
ఇది ఎన్ని నెలలు పెట్టిందా? అన్ని ఉన్నాయి, నాలుగు ఉన్నాయమ్మా.
నాలుగు సార్.
నాలుగు ఉన్నాయి.
మూడు మూడు ఆటోలు, మినీ ఆటోలు
రైట్, అన్ని పని చేస్తున్నాయా?
చేతిలో.
అన్నీ అమ్మా చెప్తే నాకు చెప్పరా మీరు? మీకు అసలు వాస్తవాలు చెప్పరు. అన్ని మెకా రిపేర్స్ అన్ని షెడ్.